Hi friends, welcome to my channel. చూడండి, ఇది ఏమంటే శ్రీగంధం చెట్టు అంటాం. అంటే శ్రీగంధం చెట్టు కాదు, ఇది గంధం చెట్టు. మేము అలా పిలుచుకునే వాళ్ళం చిన్నప్పుడు. అలానే దీన్ని చెక్కని వక్కగా కూడా వాడుకునే వాళ్ళు మా అవ్వ వాళ్ళు. ఈ చెట్టులో మంచి అంటే సౌందర్యానికి సంబంధించింది అయితే ఉంది. లేడీస్కి అయితే బాగా పనికొస్తాయి. దీంట్లో పండ్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వీడియో తీసి పెడదాంలే అన్నట్టు పెడతా ఉన్నాను. ఈ చెక్క ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో గంధం చెక్క అనేసి వస్తుంది అనమాట. దాన్ని బాగా నానబెట్టేసి నైట్ అంతా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ దాన్ని బండ మీద కానీ దేని మీద అయినా రుద్దేసి ముఖానికి అప్లై చేస్తారు. అదైతే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను కూడా 2-3 రోజులు అయితే మా పిల్లల కోసం అయితే తెచ్చి నేను అప్లై చేసిన, మళ్ళీ అయితే ఇంకా వదిలేసినాను. రిజల్ట్ అయితే బాగుంటుంది. పచ్చి పసుపు దీని అయితే వేసి పెడతారు. మీకు కూడా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇది ఆన్లైన్లో అయితే బాగా దొరుకుతుంది. ఈ చెక్క ఎక్కువ కాస్టే ఉంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.